నేను మోనార్క్, ఎవ్వరి మాట వినేది లేదు. ఈ సినిమా డైలాగ్ సరిగ్గా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కి సరిపోతుంది. ఎందుకంటే తనకు అనుకూలంగా లేని ప్రపంచ దేశాలపై ఇష్టరీతిగా అదనపు సుంకాలు వడ్డించిన ట్రంప్ తాజాగా మరో కఠిన నిర్ణయం తీసుకున్నారు. ఆ కొత్త విధానం ట్రంప్ పరిపాలనలో వలసలకు సంబంధించిన కఠినమైన విధానాలకు కొనసాగింపుగా కనిపిస్తోంది. గతంలో ట్రంప్ ప్రభుత్వం శరణార్థుల ప్రవేశాన్ని తగ్గించడం, వీసాలపై ఆంక్షలు విధించడం వంటి అనేక చర్యల్ని చేపట్టింది. ఈ కొత్త పౌరసత్వ విధానం కూడా అదే దిశలో ఒక అడుగ్గా భావించవచ్చు. ఇక నుంచి పౌరసత్వాన్ని పొందాలంటే దరఖాస్తుదారు నైతికత రుజువు చేసుకోవాలట. ఈ కొత్త నిబంధనల వల్ల పౌరసత్వ ప్రక్రియ మరింత ఆలస్యం కావచ్చంటున్నారు. తిరస్కరణల సంఖ్య కూడా పెరగొచ్చని నిపుణులు చెబుతున్నారు. ట్రంప్ విధించిన ఆ రూల్స్ పూర్వాపరాలేంటో ఓ లుక్ వేద్దాం.
యుఎస్ సిటిజన్షిప్ కోసం కొత్త కఠిన నిబంధనలు. మన మంచితనాన్ని మనమే నిరూపించుకోవాలని రూల్స్. మంచి నైతిక ప్రవర్తనపై సమగ్రంగా దర్యాప్తు చేయనున్న అధికారులు. నేరచరితనే కాదు, మొత్తం సామాజిక జీవనంపైన సునిశిత పరిశీలన. సామాజిక సేవ, ఉద్యోగ స్థిరత్వం, పన్నుల చెల్లింపులకు ప్రాధాన్యం. తీవ్రమైన నేరాలకు పాల్పడితే పౌరసత్వంపై శాశ్వత నిషేధం విధింపు. ప్రవర్తనలో మార్పు, పశ్చాత్తాపానికి సానుకూలంగా స్పందించే ఛాన్స్. అమెరికా ఫస్ట్ అనే నినాదంతో రెండోసారి అధ్యక్ష పీఠమెక్కిన డొనాల్డ్ ట్రంప్ అన్నంత పని చేశారు. ఇక నుంచి అమెరికా సిటిజన్షిప్ లభించడం అంత తేలిక కాదు. ఎందుకంటే పౌరసత్వం పొందాలంటే మరిన్ని కఠిన నిబంధనలు తీసుకొచ్చింది ట్రంప్ సర్కార్. అమెరికా చట్టబద్ధమైన వలసల వ్యవస్థను పర్యవేక్షించే United States Citizenship and Immigration Services ఈ మేరకు ఒక పాలసీ మెమోరాండం జారీ చేసింది. పౌరసత్వం అనేది అమెరికాలో నివసించటానికి, పనిచేయటానికి లభించే హక్కు మాత్రమే కాదని, సమాజంలో చురుకైన, బాధ్యతాయుతమైన సభ్యుడిగా ఉండటమని యుఎస్సిఐఎస్ తేల్చి చెప్పింది. పౌరసత్వం దరఖాస్తును పరిశీలించటం అనేది కేవలం తప్పులు చేయలేదని నిర్ధారించుకోవడానికే కాదు, దరఖాస్తుదారుడి ప్రవర్తన, సామాజిక నియమాలకు కట్టుబడి ఉండటం, సమాజానికి వారు చేసిన మంచి పనుల్ని కూడా అంచనా వేయడమని స్పష్టం చేసింది యుఎస్సిఐఎస్. అమెరికా పౌరసత్వం ఇవ్వాలంటే ఇకపై అధికారులు సంపూర్ణ మదింపు విధానాన్ని అనుసరించనున్నారు. అంటే దరఖాస్తుదారుడిలో ఉన్న సానుకూల, ప్రతికూల అంశాలను రెండింటినీ బేరీజు వేసి తుది నిర్ణయం తీసుకుంటారన్నమాట.
స్థిరమైన ఉద్యోగం, పన్నులు సక్రమంగా చెల్లించటం, కుటుంబ బాధ్యతలు నిర్వర్తించటం, స్థానిక సమాజంలో స్వచ్ఛంద సేవలో పాల్గొనటం వంటివి సానుకూల అంశాలుగా పరిగణిస్తారు. అదే సమయంలో పౌరసత్వానికి అనర్హులుగా మార్చే అంశాలపై మరింత లోతుగా దృష్టి సారించనున్నారు. హత్య, తీవ్రమైన నేరాలు, హింస, మత స్వేచ్ఛను ఉల్లంఘించటం వంటివి పౌరసత్వంపై శాశ్వత నిషేధానికి దారితీస్తాయంటున్నారు నిపుణులు. పదే పదే మద్యం సేవించి వాహనం నడపడం, పౌరసత్వం గురించి తప్పుడు సమాచారం ఇవ్వటం, చట్టవిరుద్ధంగా ఓటు వేయటం వంటివి షరతులతో కూడిన అనర్హతలుగా ఉంటాయి. పిల్లల పోషణకు సంబంధించిన బకాయిలు చెల్లించటం, పన్నులు క్లియర్ చేయటం లేదా ప్రవర్తన మార్చుకున్నట్లు సమాజంలో పలుకుబడి ఉన్న వ్యక్తుల నుంచి సాక్ష్యం చూపించటం వంటివి చేస్తే వాటిని పునరావాసానికి చిహ్నంగా అధికారులు పరిగణనలోకి తీసుకుంటారని యుఎస్సిఐఎస్ అధికారులు వివరించారు. సాధారణంగా గ్రీన్ కార్డు హోల్డర్లు తమ పరిస్థితిని బట్టి మూడు లేదా ఐదేళ్ల తర్వాత పౌరసత్వం కోసం దరఖాస్తు చేసుకుంటారు. దీనికి ఇంగ్లీష్, సివిక్స్ పరీక్షల్లో ఉత్తీర్ణతతో పాటు మంచి నైతిక ప్రవర్తన కలిగి ఉండటం తప్పనిసరి. ట్రంప్ పరిపాలనలో చట్టబద్ధమైన వలసలపై కూడా కఠిన వైఖరి అవలంబిస్తున్న నేపథ్యంలో ఈ కొత్త నిబంధనలు హాట్ టాపిక్గా మారాయి. ఇది వలసదారులకు అడ్డంకులు సృష్టించొచ్చునని న్యాయవాదులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటివరకు పౌరసత్వం కోసం దరఖాస్తు చేసుకున్న వారిని సాధారణంగా ఒక ప్రామాణిక జాబితా ఆధారంగా పరిశీలించేవారు. కానీ కొత్త నిబంధన దీనికి పూర్తి భిన్నంగా ఉంటుందట. దీనిని టోటాలిటీ ఆఫ్ సర్క్యూమ్టెన్సెస్ అప్రోచ్ అని పిలుస్తున్నారు. ఈ విధానంలో ఓ అధికారి దరఖాస్తుదారుడి గత జీవితంలోని ప్రతి అంశాన్ని సమగ్రంగా పరిశీలిస్తారు. కేవలం నేర చరిత్రను మాత్రమే కాకుండా వారి సామాజిక ప్రవర్తన, కుటుంబ జీవితం, విద్య, ఉద్యోగం, ఆర్థిక క్రమశిక్షణ వంటి అన్ని అంశాలను బేరీజు వేస్తారు. ఈ విధానం వల్ల దరఖాస్తుదారుల ప్రొఫైల్ మరింత లోతుగా విశ్లేషిస్తారన్నమాట. ముఖ్యంగా పౌరసత్వ అధికారి ఒక దరఖాస్తుదారుడిని అంచనా వేసేటప్పుడు సానుకూల, ప్రతికూల అంశాలను రెండింటినీ పరిగణనలోకి తీసుకుంటారు. ఉదాహరణకు కమ్యూనిటీ కార్యక్రమాల్లో పాల్గొనటం, కుటుంబ సభ్యుల సంరక్షణ, ఉన్నత విద్య, స్థిరమైన ఉద్యోగం, పన్నులను సకాలంలో చెల్లించటం వంటివి సానుకూల అంశాలుగా పరిగణిస్తారు. అదే సమయంలో డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు, పౌరసత్వంపై తప్పుడు వాదనలు వంటి ప్రతికూల అంశాలను మరింత కఠినంగా పరిశీలించమని కొత్త విధానం అధికారులకు సూచిస్తోంది. గతంలో చేసిన తప్పులకు పశ్చాత్తాపం చూపించటం, ఉదాహరణకు పెండింగ్లో ఉన్న బకాయిలను చెల్లించటం వంటి పునరావాస చర్యలు దరఖాస్తుదారుకు అనుకూలంగా మారే అవకాశం కూడా ఉందంటున్నారు యుఎస్ అధికారులు. ప్రభుత్వ గణాంకాల ప్రకారం గత దశాబ్ద కాలంలో ఏటా ఆరు లక్షల నుంచి ఒక మిలియన్ వలసదారులు అమెరికా పౌరులుగా మారారు. అయితే కొత్తగా అమల్లోకి వచ్చిన రూల్స్ రాబోయే సంవత్సరాలలో ఎంతమంది దరఖాస్తుదారులకు ఆమోదం లభిస్తుందనే దానిపై అందరిలో ఉత్కంఠ నెలకొంది.